డీజీపీ హరీష్ కుమార్ గుప్తా రంపచోడవరంలో పర్యటన నిర్వహించడం స్థానికంగా ముఖ్యాంశంగా నిలిచింది. భద్రతా వ్యవహారాలు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల పరిస్థితులు, పోలీసు సిబ్బంది పనితీరును స్వయంగా పరిశీలించారు. పోలీస్ స్టేషన్ను సందర్శించి అధికారులతో సమావేశమై చట్ట వ్యవస్థ, నేర నియంత్రణపై వివరాలు తీసుకున్నారు. ఇటీవల ప్రాంతంలో పెరుగుతున్న అనుమానిత కదలికలపై కూడా ఆయన సమగ్ర సమీక్ష నిర్వహించారు. ప్రజలు పోలీసులపై నమ్మకాన్ని పెంపొందించేందుకు కమ్యూనిటీ పోలీసింగ్ను మరింత బలోపేతం చేయాలని సూచించారు. అటవీ ప్రాంతాల్లో రాత్రి పహారాలను పెంచి అత్యాధునిక పరికరాలను వినియోగించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. నేరాలు, చట్ట వ్యతిరేక చర్యలపై సున్నితంగా వ్యవహరించేలా దళాలకు దిశానిర్దేశం చేశారు. పర్యటనలో స్థానిక ప్రజలు, పలువురు ప్రజాప్రతినిధులు కూడా డీజీపీని కలిసి సమస్యలు వివరించారు. భద్రతాపరమైన అంశాలను అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటామని అధికారులు తెలిపారు.
సాధించారు. ఈ హిడ్మా వాళ్ళ అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన అసోసియేట్స్, టోటల్ 13 మెంబర్స్ న్యూట్రలైజ్ అయిపోయినారు. అట్లాగా దాదాపు ఒక 50 అరెస్ట్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంపార్టెంట్ కాడర్స్, వాళ్ళకి అరెస్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాల్లో ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక వన్ ఫోర్స్ సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్కి సాధించారు. ఈ ఆపరేషన్లో మీరు చూస్తున్నట్టుగా ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో వెపన్స్ కూడా మనకి దొరికినాయి. అట్లాగే ఎక్స్ప్లోసివ్ మెటీరియల్స్, ఇంకా మెటీరియల్స్ కూడా దొరికినాయి. మావోయిజం ఒక మీకు గుర్తుందా, జూన్లో మనకి ఒక ఎన్కౌంటర్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో ఇంపార్టెంట్ కాడర్ కూడా చనిపోయినారు. అప్పుడు కూడా చెప్పాము, మీరు బయటికి వచ్చి సరెండర్ చేయండి. ఒక ఎన్కౌంటర్లో మాడవి హిడ్మా అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన అసోసియేట్స్, టోటల్ 13 మెంబర్స్ న్యూట్రలైజ్ అయిపోయినారు.